Hello hi అండి అందరికీ, welcome back to Veena triple seven. Today ఏంటి అని అంటే మేమైతే దీ దీపావళి సెలబ్రేషన్ కోసం అని పిల్లలకి బాంబులు అవి ఇవి తీసుకుందామని అయితే షాప్కి అయితే వెళ్ళామన్నమాట. కొంచెం కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేసి చూపిస్తాను. నేను అంత ఫుల్ వీడియో తీయడం నాకు వీలు అవ్వలేదు, కానీ చాలా చాలా సూపర్గా ఉంది తీసిన వీడియో అయితే. మీకు ఫుల్ వీడియో చూడండి అండ్ నా నా వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా చాలా క్రేజీగా ఉండబోతుంది అనమాట. ఫుల్ వీడియో మొత్తం చూడండి, ఓకేనా? Let's start the video.
మేమైతే షాప్కి వచ్చేసామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను దీన్ని ఫస్ట్ వెళ్ళడంతోనే చూశాను, చాలా చాలా బాగుంది. నేను అనుకున్నాను ఇది ఓన్లీ ఇంత పొడుగుతో ఉందని చెప్పాను. దాని లోపల అసలు యాక్చువల్గా ఇవి క్రాకర్స్ ఉంటాయని అసలు అసలు ఎక్స్పెక్టే చేయలేదన్నమాట. నేను ఓన్లీ ఇదే అట్ట ఇలాగనే చేస్తారేమో అనుకున్నాను అనమాట. కానీ దాని లోపల తీస్తే మాకు క్రాకర్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇదైతే క్రాకర్స్ షాప్ అనమాట. చాలా తక్కువ రీజనబుల్ కాస్ట్కి అయితే మనకి ఇచ్చారనమాట. మేము షాప్ ఓపెన్ చేసిన రోజే వెళ్ళామండి, అందుకనే ఎవరు ఇంకా రాలేదు అప్పటికి. మేమే ఫస్ట్ అనమాట. చాలా చాలా బాగున్నాయి క్రాకర్స్ అయితే, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చారనమాట. మేము ఇంకా అన్నీ చూసుకుంటూ వెళ్ళాము. మా పాపకైతే నచ్చినవి నచ్చినట్టుగా తీసుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని రకాలంటే చాలా చాలా కొత్త రకాల బాంబ్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి.
చూసారా ఫ్రెండ్స్, నేనైతే వీటిని చూసి తిరుపతి లడ్డులాగా ఉన్నాయని అయితే అనుకుంటున్నాను, కానీ అవి పెద్ద పెద్ద పేలే బాంబులు అనుకున్నాను. యాక్చువల్గా అవి ఫ్లవర్స్ పోస్తాయంట, చాలాసేపు వస్తుందంట. అండ్ అలాగే ఇవి కలర్ కలర్ క్రాకర్స్ అనమాట. పిల్లలకి చాలా నచ్చింది. అండ్ ఇలా తెలుసు కదండి మీకు పాము బిళ్ళలు, ఇదైతే స్నేక్ టైప్లో ఉంది. దీన్ని అంటిస్తే సేమ్ అలాగే స్నేక్ లాగా వెళ్తుందంట. ఇవన్నీ చూసి అక్కడ పెడుతున్నాను అనుకోకండి, ఇవన్నీ తీసుకున్నాము మేము. కాకపోతే వీడియో కోసం ఏంటి అని సడన్గా నాకు థాట్ వచ్చిందనమాట, అందుకనే వీడియో తీసుకుంటున్నాను. చాలా ఈ బాక్సెస్ తీసుకున్నాము, చాలా చిచ్చుబుడ్డీలు ఎంత బాగంటే చాలా చాలా వెరైటీ డిజైన్లో పోస్తున్నాయి అనమాట చిచ్చుబుడ్డీలు మనకి. మీరే చూడండి, ఈవినింగ్ కాలుస్తాం కదా, చూడండి చాలా చాలా క్రేజీగా ఉన్నాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, మా పాప అయితే క్రాకర్స్ని మోయలేకపోతుంది. మేము కొన్ని పట్టుకున్నాము, ఆమె ఆ ఒక్క కవరే మోయలేకపోతుంది అనమాట. బాక్స్ చాలా వెయిట్గా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఈవినింగ్ అయింది, దీపాలు అయితే ముట్టించేసాను. నేనైతే ఇవాళ ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు అసలు రెస్ట్ లేకుండా ఉందన్నమాట. ఎందుకనంటే మేమైతే బయటకు వెళ్ళడం జరిగింది కదా ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను కదా, అందుకోసమనే ఈ దీపావళి వీడియో కొంచెం లేట్ అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. అలాగే పిల్లల్ని వాళ్ళ ప్రొద్దున్న ఒక మంచి ఎగ్జిబిషన్లో అండ్ వాళ్ళని బయటకు తిప్పడం వల్ల కొంచెం అయితే లేట్ అయింది దీపాలు ముట్టించడం. కానీ మన మన సాంప్రదాయాన్ని మర్చిపోకూడదు.
దీపాలు ఎంత టైం అయినా కూడా ముట్టించుకోవాలి కాబట్టి నేనైతే ఎయిట్ థర్టీ నైన్ అయింది. ఈ టైంలో దీపాలు అయితే ముట్టించుకున్నాను. ఆల్రెడీ క్రాకర్స్ కాల్చి
ఇంటి దీపావళి వచ్చేనమ్మో, ఇంటి బంతి చామంతి పాడేనమ్మో, కాకర పువ్వు కంకణమ్మ ఆడేనమ్మో, తారదువ కాయరమ్మ నవ్వేనమ్మో, యమ్మ చెక్క సారడేసి మొగ్గ.
చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇలాగ ఫాస్ట్ ఫాస్ట్గా దీపాలు అయితే ముట్టించేసుకున్నాను అనమాట. వచ్చేసి నాకు టైం లేకుండే ఫాస్ట్గా వచ్చేసి
మా పిల్లలు ఆగట్లేదు అసలు, ఇంకా వాళ్ళు పేలుస్తున్నారు కానీ.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించి మంచి మజిలీ, ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా, స్వప్న సీమ చూద్దా జత జైత్రయాత్ర చేద్దా.
చూసారా ఫ్రెండ్స్, నేను అన్నాను కదా తిరుపతి లడ్డు బాంబు అని చెప్పేసి.
Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room. And heaven and nature sing.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వేసిందో. ఇంకా మా బాబుకి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఆడే ఆడి బాంబులు కాలుస్తున్నాడు, మాట వినిపించుకోవట్లేదు. నాకేమో భయం వేస్తుంది, వాళ్ళేమో ఇవి కాలుస్తున్నారు. నాకు పిడకలని.
మమ్మీ మొహం అట్లా పెట్టొద్దు, దూరం పెట్టు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా బాబాయ్ మొత్తం బాంబులన్నీ కాల్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ డాడీ తీసుకొనేసి. చాలా చాలా అసలు సూపర్ ఎంజాయ్ ఎంజాయ్గా ఉన్నారు అసలు. ఎంత బాగా వస్తున్నాయి అవి చూడడానికి నేత్రానందం మాత్రమే. నేనైతే కాలవలేను, భయం. కాకపోతే నేను ఒకటి కాల్చాను నార్మల్గా, చిచ్చుబుడ్డి పేల్చాను అనమాట. అండ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉందో. నాకైతే మంచిగా అనిపించింది ఈసారి దీపావళి బయటకు వెళ్ళడము అండ్ దీపాలు మంచిగా క్రాకర్స్ కాల్చుకోవడము చాలా బాగుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా పెట్టండి అండ్ షేర్ కూడా చేయండి. అందరికీ మళ్ళీ ఒకసారి దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ క్రాకర్స్ కాల్చుకోండి, చాలా సేఫ్గా కాల్చుకోండి, అంతా ఎంజాయ్ చేయండి, కానీ చాలా సేఫ్ అండి. పిల్లల్ని మాత్రం పెద్దవాళ్ళతోనే క్రాకర్స్ కాల్పించండి. ఎందుకనంటే చాలా చాలా ప్రాబ్లమ్స్లో పడిపోతాము. క్రాకర్స్ చాలా డేంజర్ అనమాట, తెలుసు కదండి అందరికీ. మన హ్యాపీనెస్ చాలా రెట్టింత రెట్టింతలు అవ్వాలి అని అంటే మాత్రం క్రాకర్స్ కాలవాల్సిందే, కానీ చాలా జాగ్రత్తగా కాల్చుకోండి. సేఫ్ దివాళీ అండి, హ్యాపీ దివాళీ. ఖచ్చితంగా ఈ వీడియో మీకైతే నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఓకే అండి, నేను మళ్ళీ మరి ఒక వీడియోతో మీ ముందు మీ ముందు వస్తాను. మంచి మంచి వీడియోస్ అన్నీ నేను మీకు పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నాకైతే మెసేజ్ చేయండి. నా వీడియో వల్ల ఏదన్నా లోటుపాట్లు కనిపించినట్లయితే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కలర్ కలర్గా చిచ్చుబుడ్డులు వస్తున్నాయో, కానీ చాలా సూపర్గా అనిపిస్తుందండి బాంబులు కాలుస్తుంటే. మీకు కనుక ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అయితే మంచిగా క్లారిఫైగా చేస్తాను. మంచిగా నేను మీకు ఆన్సర్స్ అయితే ఇస్తాను అనమాట. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు నమస్తే, బాయ్.
వావ్.